అందరికీ నమస్కారం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే డ్వాక్రా గ్రూప్లో ఉన్నారో వాళ్ళందరికీ అయితే కూటమి ప్రభుత్వం భారీ శుభవార్త అయితే చెప్పింది. త్వరలోనే మీ అందరికీ లోన్ అయితే ఇస్తారు. 10 లక్షల రూపాయల వరకు మీకు సున్నా వడ్డీతో లోన్ అన్నది వస్తుంది. పర్సనల్ లోన్ అయితే 3 లక్షల వరకు ఇస్తారు. దీనికోసం పూర్తి వివరాలు ఈ వీడియోలో మనం చూద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే డ్వాక్రా గ్రూప్లో ఉన్నారో వాళ్ళందరికీ భారీ శుభవార్త అయితే చెప్పారు. ప్రతి గ్రూప్కి 10 లక్షలు అయితే ఇస్తారు సున్నా వడ్డీతో. ఓన్లీ అసలు ఒకటే కట్టాలి, వడ్డీ అన్నది కట్టనవసరం లేదు. ప్రతి గ్రూపులోని 10 మంది ఉంటారు. 10 మందికి కలిపి 10 లక్షలు అన్నది వస్తుంది. సెప్టెంబర్ నెలలో ఈ లోన్ అన్నది అప్లై చేసుకోవచ్చు. అప్పటి నుంచి ఈ పథకం అన్నది అమలవుతుంది. దీనికి ఓన్లీ అసలు ఒకటే కట్టాలి, కట్టనవసరం లేదు. మీరు ఆల్రెడీ లోన్ తీసుకున్నా పర్వాలేదు, ఈ లోన్ కూడా మీకు వస్తుంది. మహిళలకి బంపర్ ఆఫర్. ప్రతి మహిళకి పర్సనల్ లోన్ అన్నది ఇస్తారు. డ్వాక్రా గ్రూప్లో ఉన్న వాళ్ళకి మాత్రమే, అంటే పొదుపు సంఘాల్లో ఉంటారు కదా, వాళ్ళకి మాత్రమే పర్సనల్ లోన్ అన్నది ఇస్తారు. ఇది 1 లక్ష నుంచి 3 లక్షల వరకు ఇస్తారు. ఇది కూడా సున్నా వడ్డీ మాత్రమే, అంటే అసలు మాత్రమే కట్టాలి, వడ్డీ కట్టనవసరం లేదు. ఇది మీ పొదుపు సంఘంలో 10 మంది ఉంటారు కదా, 10 మందిలో ముగ్గురికి మాత్రమే ఇస్తారు. ఈ ముగ్గురు సగానికి పైగా లోన్ కట్టిన తరువాత మిగిలిన ముగ్గురికి అన్నది ఇస్తారు. ఒక ముగ్గురు కట్టిన తరువాత మిగిలిన ముగ్గురికి, వీళ్ళు సగం కట్టిన తర్వాత తర్వాత ఉన్న ముగ్గురికి ఇస్తారు. ఒకేసారి అందరికీ 3 లక్షలన్నది ఇవ్వరు. మీరు 1 లక్ష నుంచి 3 లక్షల వరకు తీసుకోవచ్చు. ఇది సున్నా వడ్డీ పథకంతో అమలవుతుంది. ఈ పర్సనల్ లోను డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఈ పథకం అన్నది అమలవుతుంది. ఫస్ట్ అయితే ఈ లోన్ అన్నది తీసుకోండి. 10 లక్షల లోన్ ఉంది కదా, అది తీసుకోండి. తరువాత ఈ సున్నా వడ్డీ పథకం 1 లక్ష నుంచి 3 లక్షల వరకు ఉన్నది కదా, ఆ లోన్ అయితే తీసుకోండి. ఈ లోను అప్లై చేసిన 1 మంత్కి మీకు లోన్ అన్నది వస్తుంది, వెంటనే అయితే రాదు.